హలో ఎవరి వన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సౌజన్య మోహన్ అందరికి నమస్కారం ఈ వీడియో ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి ఎందుకంటే ఇది పిల్లలకు మంచి ఒక ఎడ్యుకేషన్ నాలెడ్జ్ కోసం నేను ఈ వీడియో రికార్డ్ చేశాను ఈ వీడియో మీ అందరి కోసం షేర్ చేస్తాను ఈ వీడియో చివరి వరకు చూడండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సౌజన్య మోహన్ ఈ వీడియోలోకి వస్తే ఇది ఎస్టీ ఆండ్రూ స్కూల్ అని చెప్పేసి వీళ్ళు నిన్న మన కుకట్ అశోక్ వన్మాల్ అని చెప్పి ఉంది కదా వై జంక్షన్ లో ఆ లో నిన్న వీళ్ళు ఎగ్జిబిషన్ పెట్టారు సైన్స్ ఎగ్జిబిషన్ పిల్లలకు సంబంధించి మంచి నాలెడ్జబుల్గా చాలా బాగుంది వాళ్ళు కూడా చాలా మంచి కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ కాన్సెప్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు పిల్లలకు నేను గా నేను మా బాబు ఇద్దరం కలిసి వెళ్ళాం నిన్న అశోక్ వన్మాల్కు మా బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు వాళ్ళు మ్యాథమెటిక్స్ పరంగా కానీ పిల్లలు బాగా నాలెడ్జ్ ఇంప్రూవ్ అవడానికి ఏ విధంగా అని చెప్పేసి షార్ట్ కట్ లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళు మ్యాథ్స్ పరంగా కానీ రోబోటిక్స్ కానీ ఈ బాబు చూసారు ఇక్కడ ఈ రోబో గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఒకసారి చూడండి

this is our project sir, the so solar powered mini sir. It works on the principle of heat transfer. As the heat the solar panel, it takes the heat energy to the AC to DC converter present here, which converts it into electrical energy and sends it to the battery present here. The battery then sends extreme hot and cold temperatures to the two Peltier plates present over here. And the Peltier plates only allow the cold temperatures to enter the fridge cooling water whatever is present inside. While the hot is directed outside through the CPU fans, this is the place where you can check the temperature in Celsius or if you want in Fahrenheit also. This shows how cool the place is inside. This is how, this is how it looks. The hot air is being released out when the cold air is being sent inside to cool up the bottles. Thank you and have a very nice day. Yeah, thank you. ये पापा को चला भाग एक्सप्लेन चलो बहुत कांसेप्ट्स है थे ये लोग समझ में नहीं आ तो मैग्नेटिक इफ यू नेवर नोटिसिंग प्रॉब्लम एनीवेज़ आर स्प्रिंग्स आर वरी है राइट यस सो बट इन दिस शेप से पहली बार यू गेट दिस मैग्नेट्स एंड दिस इज कॉल्ड द कार्ड CAR कार्ड दिस इज एन एलीवेटर ओके ओके सो दिस इज ऑथेंटिक उटर एलिवेटर सोच दॉरीबेना दीस कारूव डाउन फॉल डाउन टूवर्ड विद्रेट स्पीड सो इफ देर इज अंग ओवर युअर it will, uh, you know, shrink comprises down and it doesn't bounces it back if it is a heavy object so this will, uh, for yes, this will directly uh, fall on the ground and it will hurt the uh, people inside the elevator uh, so, but there, if there is a magnet over here, it you know, it repels. so this will not go beyond this because we can feel the repulsion yeah. power over there these of the in the calls technology called magnetic levitation. Out of out of India, these have been started, but in India, it has not been started. So, it is. This is more efficient to use, but uh, rather than an normal so these are more efficient, and these are required of less maintenance because magnets may longer and spring move less. Yeah. Thank you. ఇక్కడైతే మా బాబు చాలా బాగా ఎంజాయ్ చేశాడు ఎందుకంటే మ్యాథమెటిక్స్ ను గేమ్స్ పరంగా గానీ వాళ్ళు మన యొక్క పిల్లల యొక్క మెమరీ ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలి ఇవే కాకుండా చాలా మంచి మంచి గేమ్స్ మ్యాథ్స్ పరంగా అడిషన్స్ సబ్ట్రాక్షన్స్ మల్టిప్లికేషన్స్ ఇట్లాగా ఒక పేపర్ వర్క్ ద్వారా పిల్లలకి ఏ విధంగా గుర్తుంటే చాలా సింపుల్ గా అనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళు ఇది పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు చాలా మంది వచ్చారండి పిల్లలు పేరెంట్స్ కూడా అక్కడ ఎందుకంటే డెక్కత్లాన్ డెక్కత్లాన్ కూడా డెకత్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు పిల్లలను తీసుకొని నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్ వెళ్ళడం జరిగింది మా బాబు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు ఈ మ్యాథ్స్ వల్ల పిల్లలకు మెమరీ పవర్ మెమరీ పవర్ చాలా బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది మా బాబు కూడా కొన్ని లో పార్టిసిపేట్ చేసి మంచి పిల్లలు అయితే తప్పకుండా చూడండి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లలు ఎడ్యుకేషన్ లో రాణించాలని చెప్పి మనం ఈరోజు లక్షల లక్షలు ఖర్చు చేస్తున్నాము సో ఈ విధంగా అప్పుడప్పుడు వీళ్ళని తీసుకెళ్లడం వల్ల ఈ యొక్క సైన్స్ ఫైర్స్ కానీ ఎగ్జిబిషన్ అనుకోండి ఏదైనా సరే ఇక్కడ సో పిల్లలకు కూడా ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది ఎందుకంటే ఇంతమంది వీళ్ళు ఆల్మోస్ట్ అందరూ కూడా ఎయిత్ నైన్త్ టెన్త్ ఆ టైప్ ఆఫ్ స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా ఆ కేటగిరీ స్టూడెంట్స్ కాబట్టి వీళ్ళు చాలా బాగా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు మొత్తం వాళ్ళు తయారు చేసినటువంటి మొత్తం పరికరాలు కానివ్వండి వాళ్ళ తయారు వాళ్ళ నాలెడ్జ్ కానీ వయసులోనే వాళ్ళ ఆ విధంగా నాలెడ్జ్ ఉందంటే రేపు పొద్దునే ముందు ముందు ఇంకా చాలా బాగుంటుంది వాళ్ళకు ఫ్యూచర్ కూడా సో ఇదైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మీ పిల్లల్ని కూడా వీళ్ళున్నప్పుడు మీరు ఈ విధంగా తీసుకువెళ్ళి వెళ్ళి ఎక్కడన్నా ఎగ్జిబిషన్స్ సైన్స్ ఎగ్జిబిషన్స్ మ్యాథమెటిక్స్ సంబంధించిన విధంగా కండక్ట్ చేపిస్తే అక్కడ కనుక పార్టిసిపేట్ చేస్తే పిల్లలకు కూడా చాలా బాగా ఇంప్రూవ్మెంట్ అవుతారు సబ్జెక్ట్ పరంగా కానీ నాలెడ్జ్ పరంగా కానీ ఇక్కడ గేమ్ ఏంటంటే వాళ్ళు కొన్ని ఎడిషన్స్ ఇచ్చారు ఎడిషన్స్ ను మనం కరెక్ట్ చేసేసి కింద నంబర్స్ ఉంటుంది ఆ ఎడిషన్ వచ్చిన నంబర్ యాడ్ ఆ నంబర్ కు సంబంధించిన కలర్ చేయాలి ఆ మ్యాచ్ చేస్తే ఆ పిల్లలకు అసలు ఎడిషన్స్ అన్నవి కరెక్ట్ వస్తుందా లేదా ఆ కలర్స్ అనో వీళ్ళు గుర్తుపడుతున్నారా లేదా అన్నది వీళ్ళు చెప్తున్న కాన్సెప్ట్ చాలా బాగుంది ఇట్లాగే వాళ్ళు ఎడిషన్స్ లో కొన్ని సంబంధించి మ్యాచింగ్ చేయడం కానివ్వండి ఒక ఫ్లవర్స్ డిజైన్ లాగా ఇచ్చేసి అంటే ఒక థర్టీన్ అనే నెంబర్ అంటే థర్టీన్ అనే నెంబర్ కి ఇన్యూడిషన్స్ వస్తాయి వాళ్ళు ఇచ్చిన లో ఇట్లాగా చాలా గేమ్స్ అయితే చాలా బాగా కండక్ట్ చేశారు పిల్లలకు ఇది అయితే చాలా బాగుంది ఇది కిడ్స్ ఒక ఫైవ్ ఇయర్స్ బిలో ఫైవ్ ఫిఫ్త్ క్లాస్ లోపల ఉన్నారు ఫిఫ్త్ క్లాస్ లోపల ఉన్న వాళ్ళు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇట్లాగా వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది మ్యాథ్స్ పరంగా కానివ్వండి సైన్స్ పరంగా కానివ్వండి ఇక్కడ మా బాబు అయితే ఇట్లాగ మొత్తం కూడా మ్యాచ్ చేస్తున్నారు అలాగే వాళ్ళు వర్స్ లాగా ఎట్లా నిర్మించడం పైకి అలాగే పైకి పైకిసిరేసి పట్టుకోవడం క్యాచింగ్ చేయడం కానివ్వండి అలాగే సబ్ట్రాక్షన్ చేయడం కానివ్వండి ఇట్లాగా మొత్తం కూడా ఒక లోటస్ ఫ్లవర్ లాగా డిజైన్ చేయడం కానివ్వండి ఇట్లా ఇచ్చారు మొత్తం కూడా బాగుంది ఈ గేమ్స్ కానీ కి సంబంధించినటువంటివి వెళ్ళినందుకు మాల్కి వెళ్ళినందుకు మనకు కూడా కొంచెం పిల్లలకు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఎంతసేపు మనం మాల్లో తిరిగి వాళ్ళను అక్కడిక్కడ తిప్పేసి మనం ఇంటికి లేకుండా ఈ విధంగా ఏవైనా గేమ్స్ కండక్ట్ చేస్తే కనుక ఆ మాల్లో చాలా బాగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు వాళ్ళకు కూడా కొంచెం గుర్తుండిపోతుంది అలాంటివి ఏమైనా చూసినప్పుడు అవే సేమ్ మన ఇంటికి వచ్చిన తర్వాత వేరే పిల్లలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు వాళ్ళు సో ఇలాంటి వాటికి తప్పకుండా పిల్లలను తీసుకెళ్ళండి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా కండక్ట్ చేసిన ప్రతి స్టూడెంట్ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి ఈ మాల్లో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది ఎవ్రీ వీక్ కూడా మనకు సో ఈ అశోక్ మాల్ అనేది మనకు కుకట్పల్లి వై జంక్షన్ దగ్గర వస్తుంది నియర్ బై ఇందులో షాపింగ్ మాల్స్ ఉంటాయి పిల్లలు బాగా ఎంటర్టైన్మెంట్ అవ్వడానికి ఈ విధంగా కి సంబంధించి కానీ ఇట్లా చాలా బాగుంది మొత్తం కూడా ఇక్కడ నుంచి చూస్తే మనం కింద ఈ ఇక్కడ నుంచి లైన్ గా పిల్లలందరిని ఒక ఆ నేను ఇక్కడ మీరు చూస్తారు కదా ఈ కాన్సెప్ట్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి వీళ్ళు తయారు చేసిన కాన్సెప్ట్స్ కానీ పిల్లలు సోలార్ వ్యవస్థకు సంబంధించిన కానీ ఇట్లాగే రైల్వే ట్రాక్ సంబంధించి కానీ ఇట్లాగే ఇల్లు ఈ రోజు చాలా హీట్ అవుతుంది మనకు భూమి అన్నది సో అవన్నీ కూడా ఆ విధంగా గ్రీన్ ఏ విధంగా గ్రీన్ నెస్ట్ అన్నది ఏ విధంగా మనం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి ఇంట్లో ఏ విధంగా కూల్ ఉంచుకోవాలి ఇండ్లు మొత్తాన్ని కూడా ఆ విధంగా చాలా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇవన్నీ కూడా మనము గ్రీనరీ పెంచుకోవాలని కానివ్వండి ఇట్లాగా ఓన్లీ సోలార్ ద్వారా ఏ విధంగా మనం ఇంటిని శుభ్రం చేసి సోలార్ పరంగా మనం ఇంటిని ఏ విధంగా కూల్ చేసుకోవాలి సోలార్ను ఉపయోగించి ఈరోజు పవర్ అన్నది చాలా వేస్ట్ చేస్తున్నాం మనం సో ఈ పిల్లల యొక్క థాట్స్ కూడా చాలా బాగున్నాయి ఇవి చూడటం వల్ల మన పిల్లలకు కూడా కొంచెం బాగా నాలెడ్జ్ బాగా గెయిన్ చేసుకోవడానికి బాగుంటుంది రేపు ఫ్యూచర్లో వాళ్ళు కూడా ఈ విధంగా తయారు చేసి ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా బాగుంటుందని చెప్పేసి నా యొక్క ఉద్దేశం సో ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఇలాంటివి ఎక్కడన్నా కండక్ట్ చేసినప్పుడు మీ పిల్లలను ఈరోజు మనం లక్షల లక్షలు పెట్టి చదివిస్తూ ఉన్నాము సో తీసుకువెళ్తే ఇలాంటివి కొంచెం వాళ్ళు గెయిన్ చేసుకోవడానికి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి బాగుంటుంది అన్నది నా సజెషన్ సో మీకు వీలు ఉన్నప్పుడల్లా పిల్లల్ని ఇట్లా తీసుకెళ్తూ ఉంటే మనం ఈ రోజు ఇంట్లో ఉంటే ఓన్లీ వాళ్ళు మొబైల్ చూసుకోవడం ఫోన్ తర్వాత వచ్చేసి వాళ్ళు టీవీ చూసుకోవడం మూవీస్ ఇట్లాగే సరిపోతుంది కాబట్టి మనం ఈ విధంగా వీకెండ్ కొంచెం బయటకు వెళ్ళినప్పుడు ఏదో ఒక షాపింగ్ మాల్లో షాపింగ్ చేసుకోవడం కాకుండా ఈ విధంగా కనుక ఎక్కడైనా కనపడ్డప్పుడు వెంటనే పిల్లలను తీసుకెళ్తే వాళ్ళు కూడా కొంచెం బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళ యొక్క మెమరీ పవర్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది సబ్జెక్ట్ పరంగా కూడా బాగుంటుంది అన్నది నా ఉద్దేశం సో ఈ వీడియోను చివరి వరకు చూడండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సౌజన్యమోహన్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీ అందరు సపోర్ట్ ఉంటుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను ఈ యొక్క స్కూల్ ఏదైతే ఉందో ఈ స్కూల్ ఎస్టి ఆండ్రూస్ స్కూల్ వీళ్ళు సుచిత్ర రావాలి వీళ్ళు ఇక్కడ ఈ డ్రైవ్ కండక్ట్ చేసుకున్నారు ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు చాలా బాగుంది వాళ్ళ స్కూల్ యాజమాన్యకి కూడా నా యొక్క ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో